హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను munagaaku మరియు మెంతు ఆకుకూర పప్పు చేస్తున్నానండి. ఇది చాలా simple recipe and healthy recipe అనమాట. యాక్చువల్లీ ఇది నిన్నే చేశానండి నేను. చెప్పాను కదా మీకు ఆల్రెడీ కాకరకాయ వీడియోలో ఈరోజు పోస్ట్ చేస్తాను అని చెప్పి, ఇంకా నేను చూపిస్తున్నాను అండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆకుకూరలు అయితే చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అండ్ ఇవి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి ఆకుకూరల్లో. అండ్ రెండు కలిపి ఆకుకూరలు కుక్ చేస్తే మంచిగా ఉంటుందన్నమాట. పప్పు అవని ఫ్రై అవని ఏదైనా సరే రెండు ఆకుకూరలు కలిపి చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అది చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇంకా నేను అన్ని ఆకులను దూసుకుంటున్నానండి, ఇలాగ సపరేట్ చేసుకుంటున్నా కాడల్ని అలా తీసేసి. మునగాకు కొంచెం కాళ్ళు ఉన్నా పర్లేదండి, చిన్న చిన్న కాళ్ళు అయితే. ఇంకా చక్కగా నేను టూ టైమ్స్ క్లీన్ చేసుకున్నాను అండి. మట్టి ఏమీ లేదు. ఎక్కువ సార్లు కడిగితే దానిలో ఉన్న పోషకాలన్నీ పోతాయి, మనకి వేస్ట్ అయిపోతుంది, మనకేం యూస్ ఉండదు, మళ్ళీ ఉట్టి ప పిప్పు తింటున్నట్టే. ఇంకా అందుకనే టూ టైమ్స్ నేను కడిగాను. తర్వాత కుక్కర్లో వేసేసాను. యాక్చువల్లీ నేను విడిగా చేద్దాం అనుకుంటాను కానీ మరి ఉడికిద్దో లేదో పప్పు అని చెప్పి నేను ఎప్పుడు డేర్ చేయట్లేదు. ఇంకా నాలుగు ఆనియన్స్, రెండు టమాటాలు, ఒక ఐదు పచ్చిమిర్చి అండి. ఇంకా చక్కగా అవి క్లీన్ చేసుకొని కట్ చేసుకున్నాను. ఈవెన్ నేనైతే పప్పుచారులా పెడుతున్నానండి, చిక్కగా పెట్టట్లేదు. ఎందుకంటే నాకు పలుచగా కావాలి, ఎందుకంటే అందరికీ కలుపుకోవడానికి సరిపోతుందని చెప్పి ఆ పద్ధతిలో చేస్తున్నాను. మళ్ళీ ఎందుకంటే వాటర్లా చూసి ఎందుకు ఇంత వాటర్లా చేసావు అనుకోకండి, నేను పలుచగానే చేశాను. ఎందుకంటే ఆల్రెడీ కాకరకాయ ఫ్రై ఉంది కాబట్టి అలా కాంబినేషన్ తీసుకున్నాను అనమాట నేను. ఓకేనండి, ఇంకా నేను ఇలా కట్ చేసుకున్నాను. ఎందుకంటే మీకు అది కూడా చెప్పాలి కదా, మళ్ళీ చిక్కగా అనుకొని పలచగా ఉంటే మళ్ళీ ఏదో అనుకుంటారు. ఇదిగోండి, ఇంకా నేను అన్ని ఐటమ్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత నేను ఒక చిన్న టీ గ్లాస్ తీసుకున్నాను అండి కందిపప్పు కొలత కింద. నేను ఐదుగురు మనుషులు కొలత చెప్తున్నాను అండి, మార్నింగ్కి ఈవినింగ్కి. ఓకేనండి, చక్కగా కందిపప్పు ఒక చిన్న టీ గ్లాస్తో తీసుకున్నాను అండి, రెండు సార్లు కింద వేసాను. అది కూడా కొంచెం ఒకసారి క్లీన్ చేసుకున్నాను అండి, అంటే వాటర్ వేసుకుని ఆ పప్పు కూడా క్లీన్ చేసుకొని వేసుకున్నాను. ఒక్కసారి సరిపోతుందండి, ఎక్కువసార్లు పప్పు కడగొద్దు, ఎందుకంటే దానిలో కూడా విటమిన్స్ ఉంటాయన్నమాట. ఈవెన్ ఈ కడిగిన తర్వాత ఆ నీళ్ళని బయట పాడేయద్దండి, మొక్కలకి వేస్తే చాలా మంచిది. ఎందుకంటే మనకి కెమికల్స్ వాటితో ఇవి పండిస్తూ ఉంటారు కదా, సో అలా అవన్నీ కొంచెం మొక్కలకి వెళ్ళిపోతాయి అన్నమాట. మంచిగా ఉంటుంది మొక్కలకి. ఎందుకంటే ఏమి మనం ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు ఇలాంటి వాటర్ వేస్తే చాలా మంచిగా ఉంటాయన్నమాట, చక్కగా పెరుగుతాయి. ఇగోండి, ఇంకా నేను ఇది స్లో మోషన్ పెట్టాను, అందుకనే ఒక్కొక్కటి అలా వేస్తున్నట్టు చూపిస్తుంది. ఇంకా ఫా ఫాస్ట్ పెడదామంటే టైం ఇది అవ్వట్లేదు. అంటే వాచ్ అవర్స్ చెప్పాను కదండి, ఈ మధ్య వాచ్ అవర్స్ కవర్ అవ్వాలని చెప్పి వన్ ఇయర్లో four thousand watch hours cover cover అవ్వాలంటే ఈ మాత్రం లెంత్ పెట్టాల్సి వస్తుందండి. పాపం చాలామంది ఇలాగే ట్రై చేస్తున్నారు, ఏమనుకోవద్దు చూసేవాళ్ళు, ఓకేనా. ఇది ఫైవ్ మినిట్స్ వీడియో ఉంది, సెవెన్ మినిట్స్ చేశాను అంతే, టూ మినిట్స్ పెంచాను నేను అంతే.
జస్ట్ వేసే దగ్గరే ఉంటుంది ఇంత. నెక్స్ట్ నుంచి ఫాస్ట్గానే పెట్టేసాలండి. నాకు కూడా అసలు మొహమాటం అనమాట. చాలామంది అయితే టెన్ మినిట్స్ అలా కూడా పెడతారు, కానీ ఎందుకులే మనకి ఇదే ఎక్కువ, ఎందుకంటే ఇప్పుడిప్పుడే వస్తున్న వాళ్ళం కదా, మళ్ళీ ఫస్ట్ స్టార్టింగ్లోనే చూడకపోతే మళ్ళీ ఇబ్బంది, ఉన్న వా వాచ్ అవర్లు కూడా పోతాయి అని చెప్పి. అంటే వాచ్ అవర్లు ఎక్కడికి పోవండి, ఏంటంటే మనకు వన్ ఇయర్ అయిన తర్వాత డిక్రీస్ అవుతూ ఉంటాయి. చాలా వీడియోస్లో నేను చెప్పాను, అందుకని నేను మళ్ళీ దాని గురించి ఏం టాపిక్ కవర్ చేయట్లేదు, చెప్పట్లేదు కూడా నేను. ఓకేనండి. ఇదిగోండి కందిపప్పు తీసుకుంటున్నాను. చిన్న టీ గ్లాస్ చూపించాను కదండి, ఆ చిన్న టీ గ్లాస్తో రెండు సార్లు వేసుకున్నానండి. ఒకసారి క్లీన్ చేసుకున్నాను. ఇంకంతే, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని నేను మూత పెట్టేశానండి, కుక్కర్ మూత. ఫస్ట్ టూ విజిల్స్కి మాత్రం హైలోనే పెడతానండి, తర్వాత నుంచి మాత్రం సిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంచేస్తానండి. అప్పుడు కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట పప్పు. ఇంకా మనం పప్పు గుత్తితో స్మాష్ చేసుకుంటే చాలు. తర్వాత మనకు కావాల్సినవి ఐటమ్స్, ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నట్టుగా. ఇంకా నేను నాన్ వెజ్ రెసిపీస్ చాలా వరకు పోస్ట్ చేశానండి, ఎవరికైనా యూజ్ అంటే అవి కూడా చూడండి. హోటల్స్ చాలా కవర్ చేశాను, restaurants nearly fifty restaurants cover చేసినట్టున్నానండి నా వీడియోస్లో. ఎవరికైనా యూజ్ అవుతుంది చూడండి, ఓకేనా. ఇంకా హోమ్ టిప్స్ ఒక పది అలా చిన్న చిన్నవి, అంటే ఈ మధ్య మస్కిటోస్ బాగా ఎక్కువ ఉంటున్నాయి కదండి, ఆ మస్కిటోస్ రెసిపీ టిప్ కూడా నేను పోస్ట్ చేశాను అనమాట. రెసిపీ అనేస్తున్నానండి, వంటలు చూపిస్తున్నాను కదా అందుకని రెసిపీ అని వచ్చేసింది, ఏమనుకోవద్దు. ఇంకా అసలు ఇప్పుడైతే కనుక మా ఇంట్లో ఒక మస్కిటో కూడా లేదండి. ఉన్నా సరే తొందరగా కుట్టట్లేదు అనమాట. ఎందుకంటే ఆ స్మెల్కి, ఆ కర్పూరం స్మెల్ వస్తుంది కదండి, చాలా ఘాటు. అది పవర్ తగ్గింది అంటే వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా మాకు అర్థమైపోయి ఇంకా కర్పూరం వేస్తూనే ఉన్నాను అనమాట. వీక్లీ ఒక రెండు బిళ్ళలు వేస్తే చాలండి మనకి, మంచిగా దోమలు అయితే రావు. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదండి, బాగా వచ్చేస్తున్నాయి దోమలు అయ్యి. ఇదిగోండి చక్కగా ఇలా కుక్ అయిపోయిందనమాట. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇంకా నేను పప్పు గుత్తితో చక్కగా మెదుపుతానమాట. లాస్ట్ నా పప్పు గుత్తి ఇరిగింది కూడా మీకు చెప్పాను కదా, అది బెల్లం కొడితే పప్పు గుత్తి ఇరిగిపోయింది. మళ్ళీ విజయవాడలో కొనుక్కొని తీసుకొచ్చాను ఇంకొకటి. ఇది దేని ఎప్పుడు ఇరిగిద్దో మరి నాకు తెలియదు. ఈసారి బెల్లం మాత్రం కొట్టను, ఈసారి అయితే మంచిగానే ఉంది, స్ట్రాంగ్గానే పప్పు గుత్తి. అసలు ఆ వీడియో అయితే ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది చూసారండి, నా అది nearly five hundred thousand members చూసారు ఆ వీడియో. పప్పు గుత్తి ఇలా కొట్టగానే అది ఇరిగిపోవడం, బెల్లం అదే బెల్లాన్ని కొట్టాను కదా పప్పు గుత్తితో, వెంటనే టంగ్ మని ఇరిగిపోయింది. అసలు ఎంతమంది చూస్తారో అనుకోలేదు నేను అప్పుడు. అంటే ఇక్కడ యూట్యూబ్లో తక్కువేలేండి అది, ఎందుకంటే వీడియోలో కవర్ అయిపోయింది కాబట్టి దాన్ని సపరేట్గా నేను పోస్ట్ చేయలేదు. ఇదిగోండి పప్పు, ఇంకా పప్పు లైట్గా ఉడకాలండి, కాకపోతే నాకు సరిపోతుందని చెప్పి అప్పటికి లేట్ అయిపోతుందని చెప్పి నేను వేసేసాను.
ఇంకోండి చెప్పాను కదా నేను పలుచగా చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మా వాళ్ళు అప్పటికే ఇంట్లో ఉన్నారు, ఇంకా ఆకలి ఆకలి అంటారు కదా, టైం అయిపోయింది అని. ఇంకా అందుట్లో వాళ్ళకి వన్ థర్టీ అయిపోయింది నిన్న నేను చేసేపటికి. సో అందుకని ఇంకా నేను ఓకే అని చెప్పి మెదిపే తాలింపు వేసేసాను. కొంచెం పసుపు, ఒక స్పూనున్నర కారం, ఒక స్పూన్నర సాల్ట్, అంతేనండి. ఇంకా చక్కగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఉంచేసి ఇంకా పోపు పెట్టేసుకోవడమే. ఇవ్వండి మీకు చూపిస్తున్న విధంగా. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకేనా? ఇంకా తాలింపులకైతే నేను యాక్చువల్లీ ఇంగువ కూడా వాడితే చాలా మంచిదండి అరుగుదలకి. నేనైతే వేయలేదు కానీ ఆ టైంకి మర్చిపోతాను, వీళ్ళ హడావిడికి నేను ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటానండి. ఇంకా మీకు అందుకని చెప్పాను, ఎవరికైనా కావాలంటే వేసుకోండి ఇంగువ కూడా. ఇంకొంచెం చక్కగా పోపు పెట్టేశాను. దీనిలో ఇంకా అప్పడాలు కాంబినేషన్ అయితే ఇంకా